పత్రికా విలేకరులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశం అంతటా మొదటి విడత పోలింగ్ ముగిసింది. ఆ మొదటి విడత పోలింగ్లో ప్రజల అభిప్రాయం సేకరిస్తే ఇటు మైనార్టీలు, ప్రతి ఒక్కరూ సత్యన్న గారి నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు. ఆయన ఇక్కడ గెలవాలి. గతంలో ఉన్నటువంటి, ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కానీ ఏమి చేయనటువంటి సందర్భంలో ల్యాండ్, మైన్, శాండ్ ఏది తేడా లేకుండా, వైన్ అని తేడా లేకుండా ప్రతి దాంట్లోనూ స్కాములు చేసి కోట్ల రూపాయలు దండుకొని ఇనపెట్లు దాచుకున్నారు తప్ప నిరుపేదలకు ఇంత ముద్ద పెట్టిన పాపాన పోలే. రైతు వర్గాలకైతే ఇంకా ఘోరాతి ఘోరం. కనీసం స్ప్రింక్లర్లు కానీ, డ్రిప్పులు కానీ, పంపు కొంటే మందులు కూడా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఒకటే. సొంత చెల్లెలే మా అన్న దాష్టుడు, నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు అని చెప్పేసి ఊరు వాడ తిరిగి గడప గడపకి వెళ్ళి మా అన్న నీచుడు, దుర్మార్గుడు, దుర్దుష్టుడు అని చెప్పేసి ప్రచారం చేస్తుందంటే అర్థం చేసుకోవాలి, ప్రజలు గమనించాలి. పిచ్చిగా అభిమానించడం మానేసి బుద్ధితో, మనకు భగవంతుడు బుద్ధి జ్ఞానాలు ఇచ్చినాడు, మంచి చెడ్డ ఆలోచించి ఏదైతే భారతదేశానికి, ఏదైతే మన నియోజకవర్గానికి అభివృద్ధి చేసే పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం, ఆలోచించి వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పిచ్చిగా ఆలోచించి అన్న వచ్చాడు, మామ వచ్చాడు అని చెప్పేసి ఓట్లు వేయడం మూర్ఖత్వం అవుతుంది. మీ పిచ్చి అభిమానం రేపు పొద్దున్న భవిష్యత్తు లేకుండా చేస్తుంది, భవిష్యత్ తరాలకి అని చెప్పేసి తస్మత్ జాగ్రత్త అని చెప్పేసి మేము అందరికీ ప్రాధేయపడుతున్నాం. అలాగే మైనార్టీ వర్గాలు అయితే సత్యన్నకి ధర్మవరం నియోజకవర్గంలో సత్యన్న నాయకత్వం వస్తే ఇక్కడ ఫ్యాక్టరీలు, ఉపాధి పథకాలు, నిరుద్యోగులకి ఉద్యోగాలు, అలాగే మహిళలకైనటువంటి గార్మెంట్స్, ఇతరత్ర ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీలు, పరిశ్రమలు ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఎంతైనా ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి వేలాది వందలాది కోట్ల రూపాయలు ప్రత్యేకంగా ధర్మవరం నియోజకవర్గమే కాదు, ధర్మవరం నియోజకవర్గం ప్రజలు దయచేసి ఓట్లు సత్యన్నకు వేసి గెలిపిస్తే సత్యసాయి జిల్లా స్వరూపమే మారిపోతుంది. కేవలం ఒక ధర్మవరం నియోజకవర్గమే కాదు, మొత్తం జిల్లా మొత్తం స్వరూపం మారిపోయే అవకాశం ఉంది. భగవంతుడి మంచి అవకాశం ఇచ్చాడు. అమూల్యమైనటువంటి అత్యంత అభిమాన ప్రాయుడు, పెద్దలు, కేంద్ర నాయకుడైనటువంటి సత్యన్న గారికి కమలం గుర్తుకి ఓటు వేసి గెలిపించాల్సింది అవసరం ఎంతైనా ఉంది. అలాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని కూటమి అభ్యర్థులకి అందరికీ ప్రజలందరూ మద్దతు తెలిపి ఓట్లు వేసి అఖండ మెజార్టీ గెలిపించాలని మరీ మరీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ జై భారత్ మాతాకి జై, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి.
చాలా బాగా, చాలా చాలా బాగా.